నేను పరలోక ద్వారం దగ్గర ఉండే దూతని. ఎవరి పేరైతే ఈ గ్రంథంలో ఉంటుందో వాళ్ళనే నేను లోపలికి రానిస్తాను.
వాట్? ఏంటి?
మీరు లోపలికి వెళ్ళటానికి వీల్లేదు.
కానీ ఎందుకు? అసలు నేనెవరో తెలుసా మీకు? తెలీదు. అయితే చెప్తాను వినండి. సినిమాలు చూడడని నాకు బాగా అర్థమైంది. నా పేరు బే సూసి. నేను చాలా పెద్ద ఫేమస్ యాక్ట్రెస్. ఈ భూమి పైన నేనంటే పడి చచ్చిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటిది నేనెవరో మీకు తెలియదంటే ఇది నా లైఫ్లోనే పెద్ద కామెడీ, you know. So కాబట్టి నేను ఆ లోపలికి వెళ్ళాలి.
మీ పేరు ఈ గ్రంథంలో లేకుండా మీరు లోపలికి వెళ్ళలేరు.
మరి దేనికోసం వెయిట్ చేస్తున్నావు? చెక్ చేయి.
మీ పేరు లేదు. మీరెంత పెద్ద హీరోయిన్ అయినా యేసయ్యని తెలుసుకోకపోతే మీరు లోపలికి రాలేరు.
Jesus, I love Jesus. నేను ఎన్ని సినిమాలు క్రిస్టియన్గా యాక్ట్ చేశానో తెలుసా?
యాక్షన్ ఎప్పుడూ జీవితం అవ్వదు. మీరు లోపలికి రాలేరు.
అబ్బా ఏముంది, అర్జెంటుగా లోపలికి వెళ్ళాలి. ఎందుకు ఆపుతున్నావు?
క్షమించండి, మీ పేరు ఈ గ్రంథంలో లేకుండా మీరు లోపలికి వెళ్ళటానికి వీల్లేదు.
అయితే ఎత్తుక్కో నా పేరు అలకానంద దేవి ప్రియ. అంత పొడుగుంటుంది నా పేరు. మేము బాగా రిచ్ కదా, మా పేర్లు అట్టనే ఉంటాయి. చూడు.
లేదు,
ఏందే
మీ పేరు లేదు.
ఏంది నా పేరు లేదు? మా ఊర్లో మేము ఎంత పెద్ద ఆసాములో తెలుసా? నా పేరు స్కూల్లో, కాలేజీలో, గ్రంథాలయంలో, మా ఊరు బస్ స్టాండ్లో, మా ఊరు రైల్వే స్టేషన్లో, మా ఊరు సమాధుల తోట మీద కూడా నా పేరు ఉంది. ఈ పుస్తకాలను ఎందుకు నా పేరు రాయలేదు చెప్పు?
యేసయ్యని నమ్ముకున్న వాళ్ళ పేర్లు మాత్రమే ఈ గ్రంథంలో ఉంటాయి.
ఏసయ్యా అట్లాంటి చోట్లకు మా నాన్న నన్ను అసలు వెళ్ళనీయడు. కావాలంటే గుళ్ళు గోపురాలు పెట్టుకుని చాలా డబ్బులు ఇచ్చాను మేము. అది పాస్టర్లకి వేలు వేలు ఇచ్చాను నేను.
అలా కుదరదు, నన్ను కొనలేరు ఎవరు.
ఈ విషయం కింద ఉన్నప్పుడే తెలియకపోయా.
ప్రచారానికి ఎంత గొప్ప ప్లేసో. ఎవరు పంపించారు నిన్ను? మా ఆపోజిట్ పార్టీ వాళ్ళేనా?
సారీ, మీ పేరు ఈ గ్రంథంలో లేకుండా మీరు లోపలికి వెళ్ళటానికి వీల్లేదు.
నా పేరు తెరిస్సా. నేను మదర్ తెరిస్సాలాగా ఈ దేశానికి సేవ చేయాలని ఈ మార్గాన్ని ఎంచుకున్నా. ఫస్ట్ మా పార్టీ పేరు నొక్కు, తర్వాత మా నాయకుడి పేరు నొక్కు, దాని కింద ఫస్ట్ నా పేరే ఉంటుంది.
ఇందులో మీ పేరు లేదు. ఇది భూమి మీద ఉన్నప్పుడు యేసుక్రీస్తుని నమ్ముకొని పరలోకానికి అర్హత సంపాదించుకున్న వాళ్ళ పేరు.
ఇది విన్నాను నేను. ఎన్ని క్యాంపీలు చేశాను, ఎన్ని చర్చీలు దర్శించాను. క్రిస్మస్, ఈస్టర్, ముసలోళ్ళకి చీరలు పంచటం, లేనోళ్ళకి డబ్బులు పంచటం, అన్నీ ఆ యేసయ్య దగ్గర ఎన్ని చేశాను నేను. నా పేరుంటుంది చూడమ్మా.
ఇవన్నీ మిమ్మల్ని పరలోకం తీసుకెళ్ళవు. యేసుని నిజంగా విశ్వసించి ఆయన అడుగుజాడల్లో నడిస్తేనే.
అబ్బో, పెద్ద చిక్కొచ్చి పడిందే, చచ్చిపోయాం. పార్టీ మారటానికి కూడా లేదు. ఇది కిందే తెలుసుంటే పార్టీకి పెట్టిన డబ్బులు, టైము అంతా ఏసైకే పెట్టేదాన్ని.
చాలా పెద్ద ప్లేస్ ఉంది, చక్కగా ఆడుకోవచ్చు ఇక్కడ. ఆపేవాడే లేదు మళ్ళీ ఇంకా. ఓయ్, ఎవరు నువ్వు?
సారీ, ఈ ఈ గ్రంథంలో మీ పేరు లేకుండా లోపలికి వెళ్ళటానికి వీల్లేదు.
అసలు నేనెవరో తెలుసా నీకు? నా పేరు లేకపోవడం ఏంది? ఇలియానా హదస్సా అని ఉండింది చూడండి. లోకంలో నేను చాలా పెద్ద బ్యాడ్మింటన్ ప్లేయర్ని. నా పేరు తెలియని వాళ్ళు ఎవ్వరుండరు. భూమి పైన ఏ ఆడపిల్ల సాధించని పేరు ఫస్ట్ టైం నేనే సాధించాను. చూడు, ఉంటుంది నా పేరు.
మీ పేరు లేదు.
సరిగ్గా వెతికావా? నా పేరు స్పెల్లింగ్ వచ్చా అసలు నీకు?
లేదు, మీరు లోపలికి వెళ్ళటం కుదరదు.
ఇప్పుడు నేనేం చేయాలి?
చేసేది ఏం లేదు.
ఈ గేమ్స్, ఈ పేరు, ఇవన్నీ వేస్టేనా?
వందనాలు. చివరికి నేను ఇంతకాలం ఎదురు చూసిన ప్రదేశం వచ్చేసింది. నా పేరు గ్లోరీ. యశోదని గ్లోరీగా మారాను ప్రభు కొరకు. నా జీవితం మీకు తెలిసే ఉండొచ్చు.
మీ పేరు ఉందమ్మా, వెళ్ళు లోపలికి. భూమి పుట్టినప్పటి నుండి మీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాం. పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోండి. ఇలా రాజకీయ నాయకులు, డబ్బులున్న వాళ్ళు ఈ భూమి మీద ఉన్నప్పుడు చదువు మీద, పదవి మీద, డబ్బుల మీద, అధికారం మీద, సుఖాల మీద మనస్సుంచి తమ శరీరము మాట, మనస్సు మాట వినేవాళ్ళు చాలా మంది వస్తుంటారు ఇక్కడికి. కానీ అందరూ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకోలేరు. పరలోక రాజ్యం కావాలంటే ఏం కావాలో మీకు అర్థమైంది అనుకుంటా.